Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు నీటి సంరక్షణ అంటే నీటి వృధాను తగ్గించి సమర్థవంతంగా ఉపయోగించుకోవడం. పెరుగుతున్న జనాభా, వాతావరణ మార్పుల వల్ల స్వచ్ఛమైన నీటి కొరత ఏర్పడుతున్నది. కాబట్టి నీటిని సంరక్షించుకోవడం చాలా ముఖ్యం. నీటి వనరుల సంరక్షణ ప్రయోజనాల గురించి వ్యవసాయ రంగ విధాన నిపుణులు డాక్టర్ దొంతి నరసింహారెడ్డి చెప్తున్న విశేషాలు ఇప్పుడు.
వర్షాకాలము వర్షాలు పడడము, వర్షం కొరకు రైతులు, వ్యవసాయ రంగము అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. అయితే మనం గత పదిహేను ఇరవై ఏళ్ళుగా వర్షాలు పడుతున్నాయి. ఈ మధ్య అయితే ఇంకా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. కాలం కాని కాలంలో వర్షాలు పడుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్న వర్షం ఇంత పడుతున్నా కూడా మళ్ళీ ఎండాకాలం నీళ్లు లేని పరిస్థితి వస్తుంది. ఇది ఎందుకు అవుతుంది? దీని మీద మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో మన Adilabad లాంటి జిల్లాలో ఎప్పుడైతే ఇక్కడ అడవులు ఎక్కువ ఉన్నాయో, చెరువులు కూడా ఉన్నాయి, వాగులు ఉన్నాయి, ఇవి ఆ తర్వాత అక్కడక్కడ కొన్ని డ్యామ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉండంగా కూడా Adilabad జిల్లాలో, అంటే పూర్వ ఉమ్మడి Adilabad జిల్లాలో ఎండాకాలం వచ్చే వరకు, అంటే ఫిబ్రవరి మార్చ్ వచ్చే వరకు నీళ్లు లేని పరిస్థితి ఏర్పడుతున్నది. ఆ మధ్య అయితే ఒక ఎనిమిది తొమ్మిదేళ్ళ కిందట ఒక ఆమె పిల్లలను తీసుకొని ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అడవి నుంచి పోతుంటే నీళ్లు లేక ఆ పిల్లలు ఏడిస్తే నీళ్లు తేవడానికి ఈమె పోయి ఈమె ఎక్కడనో పడిపోయింది, పిల్లలు ఎక్కడనో నీళ్లు లేక చనిపోయినట్టు మనం వార్తలు చూసాం. అంటే అడవిలో కూడా నీళ్లు లేని పరిస్థితి కనపడుతుంది. ఇది చాలా తీవ్రమైన విషయము. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ బహుశా ఒకటి జరుగుతుంది ఏంటంటే, మట్టి ఏదైతే ఉంటుందో మట్టి మీద మనం సాధారణంగా మొక్కలు, గడ్డి లేదా చెట్టు ఉంటుంది. అవి ఉన్నప్పుడు వర్షం పడితే ఆ వర్షము ఆ చెట్టు మీద, ఆ మొక్కల మీద, ఆ గడ్డి మీద పడి భూమిలోకి ఇంకి భూమి గర్భంలోకి చేరి మొత్తం భూగర్భ జలాలు నిండినాక మళ్ళీ అది పైకి చలమల్లాగా వచ్చి వాగుల్లో ప్రవహిస్తుంది. ఇది సాధారణంగా నడిచే ప్రకృతి చక్రం. ఇది ఈ ప్రకృతి చక్రం ప్రకారము వర్షం ఉండాలి, అడవి ఉండాలి, చెట్టు ఉండాలి, చిట్టడవి ఉండాలి, గడ్డి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే ఇది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. అయితే మనం గత అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఈ రోడ్ల కొరకు ఇంకా ఏదో ఏదో ప్రాజెక్టుల కొరకు ఏదో రకంగా Adilabad లాంటి ప్రాంతంలో చెట్లు లేకుండా పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. దానివల్ల మట్టి కొట్టుకుపోతుంది. చాలా చోట్ల మట్టి లేదు, మట్టి తగ్గుతుంది. మట్టి పొర ఏదైతే పైన ఆరు ఇంచుల పొర ఉంటుందో ఇది చాలా సారవంతమైన మట్టి పొర. ఈ మట్టి పొరలో నీళ్లు ఉంటే దీన్ని భూమిలో తేమ అని పిలుస్తారు. ఈ భూమిలో తేమ చాలా అంటే ఎక్కువ టీఎంసీలు స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అంటే భూమి బాగుండి ఆ నేల పొర బాగుంటే దీంట్లో వందల టీఎంసీల నీళ్లు నిలువ ఉంటాయి. వర్షాకాలంలో నిలువ ఉండి క్రమంగా తర్వాత మనకు ఇంకో విధంగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ భూమి పొర క్రమంగా చాలా చోట్ల తగ్గుతుంది. దాంతోపాటు మనం వాగుల్లో ఇసుక చూస్తున్నాం. ఇసుక ఉన్నప్పుడు ఆ నీళ్ళు అక్కడ ఉంటుంది. ఆ క్రమంగా నీళ్ళు భూగర్భంలోకి చేరే అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఇసుక తీసేయడము, మట్టి కొట్టుకపోవడము, ఇవన్నీ కలగలిపి ఏమవుతుందంటే వర్షం పడి ఒక రోజుకే మళ్ళీ అక్కడ మొత్తం ఎండిపోయినట్టు డ్రైగా కనపడుతుంది. అంటే ఆడ నీళ్ళే ఉండవు, ఇక తడి ఉండదు, నీళ్ళు ఉండదు. దాంతో మనకు నీళ్ళు దొరికే అవకాశం తగ్గింది. ఆఖరికి మనకు లేదు కానీ మనం బోర్వెల్స్ వేసుకొని భూగర్భంలోకి నుంచి నీళ్ళు తీసుకుంటున్నాం. ఇక మనం ఇది ఏమైంది అనేది పట్టించుకోవడం లేదు. కానీ బోర్వెల్ లేని చోట లేదా భూగర్భంలో నీళ్లు తగ్గిపోతే క్రమంగా నీళ్లు మనకు దొరకవు. ఇంకెక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? వర్షం నుంచే రావాలా. వర్షాన్ని ఆపుకునే సహజ వ్యవస్థ ఉండాలి. ఆపుకోవాలంటే ఈ మట్టి ఉండాలి, మట్టి పొర ఉండాలి. ఆ మట్టి పొరతో పాటు భూగర్భంలోకి నీళ్లు ఇంకే అవకాశం ఉండాలి. ఇప్పుడు ఈ రెండు కోల్పోయిన చోట వర్షాలు పడినా కూడా నీటి కరువు స్పష్టంగా ఒకటే రోజులో కనపడుతున్నది. దీన్ని అధిగమించాలంటే మనం మళ్ళీ ఒక సహజ స్థితికి ఈ జాగ్రఫీ మొత్తం అంటే ఈ ప్రాంతంలో ఉన్న భూమి, అడవి ఇవన్నీ కలగలిపిన వాతావరణము, పర్యావరణం ఉందో ఈ పర్యావరణాన్ని కాపాడుకుంటే మనకు మళ్ళీ క్రమంగా నీటి వనరులు, నీటి లభ్యత పెరిగే అవకాశం ఉంటుంది. కానీ వీటిని ఇంకా ఇంకా చాలా చోట్ల చూస్తున్నాం. ఇప్పుడు మనకి ఇక్కడ Adilabad లో ఎగుడు దిగుడు ప్రాంతం ఎక్కువ ఉంటుంది. అంటే చిన్న గుట్టలు, పెద్ద గుట్టలు ఉండంగా మధ్యలో వ్యాలీ ఉంటుంది. సో పైన గుట్టల మీద చాలా చోట్ల ఇప్పటికే చెట్లు పెట్టిండ్రు, కానీ ఆ చెట్లు ఇంకా పెద్దగా పెరగలేదు.
ఆ గుట్టలను కాపాడుకుంటే గుట్టలను వాటర్ టవర్స్ అంటారు. అంటే గుట్టల మీద పడ్డ నీళ్లు గుట్టల్లో నిల్వ ఉండి క్రమంగా చెలమలుగా మారుతాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ లేకపోవడంతో గుట్టల మీద పడ్డ నీళ్లు చాలా వేగంగా వాగుల ద్వారా కిందికి వరదలాగా వస్తుంది. అందుకే ఎక్కడ మనకి ఇదివరకు వరద లేని ప్రాంతాల్లో ఇప్పుడు వరద కనపడుతుంది. ఈ వరద ఎందుకు అంటే ఆ పడిన నీళ్ళు ఆగవు, స్లో అవ్వడానికి కూడా అంటే నెమ్మదించడానికి కూడా ఎట్లాంటి అవకాశం లేదు. పడింది పడినట్టే సిమెంట్ మీద వర్షం పడితే ఎట్లుంటుందో అట్లా ఇప్పుడు ఈ భూమి పొరలేని రాళ్ళ మీద వీటి మీద పడడంతో నీళ్ళు వేగంగా ప్రవహించి కిందికి వెళ్ళిపోతున్నాయి, ప్రవహిస్తున్నాయి. మనకు నీళ్ళు ఉండట్లేదు. అందుకే మనము పూర్వ Adilabad జిల్లాలో మనము చెట్లను, చిట్టడవిని, అడవులను, తర్వాత భూమిని, నేలను, నేల పొరలను కాపాడుకుంటే తప్పితే మనకు నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. సరే, సాధారణంగా ప్రాజెక్టులు కడతాము అంటారు. ఈ ప్రాజెక్టులు కట్టినా అందరికీ నీళ్లు దొరికే అవకాశం ఉండదు. సరే, ఎంత కట్టినా, ఎంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినా కూడా మొత్తం జిల్లా అంతటా అందరికీ నీళ్లు అందే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఈ సహజ వ్యవస్థను నమ్ముకొని దానిని మళ్ళీ పునరుద్ధరిస్తే దాని ద్వారా మనకు అనేక రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే ఈ సహజ వాతావరణంలో మనకు పంటలు కూడా మంచిగా పండుతాయి. తర్వాత ప్రతి ఏడు వర్షము ఉంటేనే పంటలు పండించే పరిస్థితి నుంచి మనకు మన భూగర్భ జలాలు ఉంటాయి, ఆ చెరువుల్లో నీళ్లు ఉంటాయి, భూమిలో తేమ ఉంటుంది. కాబట్టి మనం ఆరుతడి పంటలు కూడా పండించుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇట్లా అంటే అనేక ప్రయోజనాలు ఏ పెట్టుబడి లేకుండా, ఏ ప్రభుత్వము ప్రభుత్వ అధికారి అవసరం లేకుండా, ఇంకేవేవో ప్రాజెక్టులు, కాలువలు ఇవేం అవసరం లేకుండా సహజంగా మనకు నీళ్లు అందించే వ్యవస్థ ఈ సహజ నీటి వ్యవస్థకు ఉంది. ఇది మనకు ఇదివరకు ఉండింది. ఆ నీటి వ్యవస్థను, ఆ భూమిని, మన పచ్చదనాన్ని వీటిని కాపాడుకుంటే మనకు నీళ్లు ఉంటాయి, సుస్థిరంగా నీళ్ళ అవకాశం ఉంటుంది. అదిగాక మంచి క్వాలిటీ నీళ్ళు, అంటే మనకేదో ఆ నీటిని మళ్ళీ శుద్ధి చేసుకునే అవసరం లేని నీరు కూడా మనకి సహజ నీటి వ్యవస్థ నుంచి వస్తుంది. తద్వారా మనకు ఆరోగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మనం ఈ రకమైన సహజ నీటి వ్యవస్థను, పర్యావరణాన్ని కాపాడుకుంటే ఈ Adilabad జిల్లాలో ఉన్న గ్రామాలు అన్నీ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది.
నీటి వనరుల సంరక్షణ ప్రయోజనాలు వ్యవసాయ రంగ విధాన నిపుణులు డాక్టర్ దొంతి నరసింహారెడ్డి అందించిన విశేషాలవి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
విశేషాలవి.